హ్యాపీ, ఏం చేస్తున్నావు? ఎందుకు గోక్కుంటున్నావు? శివ వచ్చాడు చూడు, శివ శివ వచ్చాడు. సంతు, శివ, అమ్మమ్మ ఏది? అమ్మమ్మ, తాతయ్య ఏరి? అది కనెక్ట్ అయ్యేటప్పుడు బుర్ర ఇలా తిప్పుతుందండి ఇలా. నీ బిస్కెట్లేవి? బిస్కెట్లు, బిస్కెట్లు, బిస్కెట్లు. Orange, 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 orange.
Hi అండి. నమస్తే. నాలాగా ఎంతమంది పెట్స్‌తో ఎంజాయ్ చేస్తారండి? నాకైతే కామెంట్స్‌లో పెట్టండి. నాకైతే ఎంత రిలీఫ్‌గా ఉంటదో అసలు. అసలు ఒక్కదాన్ని ఒక్కొక్కసారి ఉండేటప్పుడు వాడుంటే నాకు ఒక 10 మందితో ఈక్వల్‌గా అనిపిస్తుందనమాట. అంత బాగా ఆడుకోవచ్చసలు. ఎంత రిలీఫ్ ఉంటదో తెలుసా? అవి నిజంగా స్ట్రెస్ బస్టర్స్ అండి అసలు. చాలా హ్యాపీనెస్ ఇస్తాయన్నమాట. యూఎస్‌లో ఒక యూనివర్సిటీ అధ్యయనం చేసిందంటండి. ఈ అధ్యయనంలో 5 సంవత్సరాలకి పైగా పెంపుడు జంతువులను కలిగి ఉన్నవాళ్ళు, పెంపుడు జంతువులు లేని వాళ్ళతో పోల్చి చూస్తే కాగ్నిటివ్ మెమరీ అనేది మెరుగ్గా వాళ్ళు చాలా మెరుగ్గా స్కోర్ చేశారంటండి. అసలు దీర్ఘకాలిక ఒత్తిడిని నిజంగా ఇవి తగ్గిస్తాయి.
గుడ్ మార్నింగ్ నాన్న. Good morning happy, నీకు కూడా గుడ్ మార్నింగ్ రా. తాతయ్య దగ్గర పడుకుని పోయావా రాత్రి? హ్యాపీ, ఏంటి ఫైల్స్ చూస్తున్నావా? వెయిటింగ్.
సంతోషంగా జీవించడానికి ఈ పెట్స్ మనతో ఉంటే గనక చాలా అవకాశాలండి నిజంగా. అందుకే ఒక పెంపుడు జంతువును కలిగి ఉండడం ద్వారా వయసు పెరిగే కొద్దీ మెదడు చురుకుదనాన్ని కోల్పోకుండా చేయడంతో పాటు జ్ఞాపక శక్తిని పెంపొందించడంలో కూడా హెల్ప్ చేస్తాయంట నిజంగా పెట్స్. మీలో ఎంతమందికి అనుభవం ఉందో నాకు కామెంట్ సెక్షన్‌లో పెట్టేయండి. నిజంగా ఎంత లవ్ ఇస్తాయో అవి. అంటే అన్‌కండిషనల్‌గా ఉంటుంది. అసలు ఏమి ఎక్స్‌పెక్ట్ చేయడం ఉండదు. మనం వాటితో హ్యాపీగా ఉంటే చాలు అన్నట్టు అనుకుంటాయి తప్ప, మీరిది ఇస్తే నేను ఇంత హ్యాపీగా ఉంటాను, ఇంత హ్యాపీనెస్‌ని మీకు ఇస్తాను అని అవి అనుకోవన్నమాట. నిజంగా మా పేరెంట్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. అఫ్‌కోర్స్ మేమైతే మిస్ అవుతున్నాము. కానీ వాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు. అండ్ మా పేరెంట్స్ కూడా చాలా ప్లెజెంట్‌గా చాలా అంటే వాళ్ళ టైంలో వాళ్ళేదో మిస్ అవుతున్నట్టుగా వాళ్ళు అనుకోవట్లేదనమాట. అంత హ్యాపీనెస్‌ని వాళ్ళు పొందుతున్నారు. వాడికి ఇస్తున్నారు. సో, అందుకని మేము మిస్ అయినా సరే మేము వచ్చినప్పుడు వాడితో బాగా ఎంజాయ్ చేయడానికైతే బావుంది. వాడు కూడా మేము వచ్చినప్పుడు ఇంక తెగ ఆనందపడిపోతాడనమాట. సో, ఇలాంటి అనుభవాలు మీకు ఏవైనా ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్‌లో పెట్టి షేర్ చేసేసేయండి. వీడియో నచ్చిందా అండి? నచ్చితే మరి మర్చిపోకుండా లైక్ చేయడం మాత్రం అసలు మిస్ చేయకండి. అలాగే మరెన్నో మంచి వీడియోస్ Srilu TV నుంచి మీకు రావాలి అని అనుకుంటే Srilu TVని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చిన బెల్ ఐకాన్ క్లిక్ చేసేసేయండి. నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సరేనా? Bye. Thank you.